వినియోగదారులు వినియోగదార హక్కులపై అవగాహన కలిగి ఉండాలని వినియోగదార హక్కుల సమాఖ్య జాతీయ అధ్యక్షులు డాక్టర్ వికాస్ పాండే స్పష్టం చేశారు. దస్పల్లా హోటల్లో నిర్వహించిన media సమావేశంలో పాండే మాట్లాడారు. ఈ నెల 15న అంతర్జాతీయ కన్జ్యూమర్ డే సందర్భంగా జిల్లా పరిషత్ ఫంక్షన్ హాల్ వేదికగా 12 రాష్ట్రాల నుంచి వచ్చిన సభ్యులతో సమావేశం నిర్వహిస్తామని వెల్లడించారు. ఈ సమావేశంలో భాగంగా జాతీయ కన్జ్యూమర్ డేను పురస్కరించుకుని ఆ రోజు వినియోగదారుల హక్కులపై సభ్యులకు ఆయా అంశాలపై అవగాహన కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. అన్ని ప్రభుత్వ శాఖల నుంచి వచ్చిన అధికారుల నుండి పలు అంశాలపై చర్చిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ కన్జ్యూమర్ రైట్స్ కౌన్సిల్ కార్యదర్శి ప్రసాద్, సభ్యులు రాజు, చంద్రశేఖర్, వెంకటలక్ష్మి, ఎన్ఎస్డి ప్రసాద్, బాలకృష్ణ, జీవన్, అడ్వకేట్ సుకన్య, జాతీయ స్పోర్ట్స్ పర్సన్ పి బాలకృష్ణ, జుగల్, శ్రీధర్, విద్యాసాగర్, సతీష్, జీవారత్నం, Telangana రాష్ట్ర అధ్యక్షులు కె మహేందర్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
Vikas Pandey, National President, Consumer Right Council. March 15th World Consumer Day సందర్భంగా ఈరోజు press meeting conducted. Last 13 years నుంచి మన ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో వర్క్ చేస్తున్న కన్జ్యూమర్స్ కోసం మనం వర్క్ చేస్తున్నాను. 23 స్టేట్స్లో మన ప్రెజెన్స్ ఉంది అండ్ 12 స్టేట్స్లో we are very actively participating. 6 times మనకి మన సంస్థకి నేషనల్ అవార్డు వచ్చింది and 2 times we have received state award also. ఈరోజు మనతో పాటు ఏఎస్ఓ విశాఖపట్నం డిస్ట్రిక్ట్కి మురళీనాథ్ గారు కూడా మనతో పాటు ఉన్నారు సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి. అంటే మనందరూ కన్జ్యూమరే, బట్ ఏంటంటే మన రైట్స్ కోసం మనకి ఎంత అవగాహన లేనప్పుడు అన్ని చోట మనకి మోసం జరుగుతుంది. మార్నింగ్ లేచినప్పటి నుంచి రాత్రి పడుకున్నప్పుడు వరకు మన యాజ్ ఏ కన్జ్యూమర్సే బిహేవ్ చేస్తాను. మార్నింగ్ లేచిన తర్వాత మన what we'll do, first of all మనం టూత్ పేస్ట్ అండ్ బ్రష్ వాడతాను. అంటే అది మనం పర్చేస్ చేసి తీసుకొచ్చాను. ఏ ప్రోడక్ట్ అయినా మీరు పర్చేస్ చేస్తే the moment మీరు పర్చేస్ చేశారు, మీరు కన్జ్యూమర్ అయిపోయారు. రాత్రి డీప్ స్లీప్లో కూడా ఫ్యాన్ కానీ ఏసీ కానీ ఒక బల్బ్ కానీ ఆన్ ఉంటుంది ఇంట్లో. That means we are consuming electricity. దానికి మన గవర్నమెంట్ ఆఫ్ AndhraPradesh కి పేమెంట్ పే చేస్తాను. సో ఆ టైంలో కూడా as a consumer we are sleeping. So ఇది చాలా వైల్డ్ సబ్జెక్ట్ అండి. బట్ ఈ రోజు మెయిన్ మనకి వరల్డ్ కన్జ్యూమర్ డే 2025 సందర్భంగా మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది కాబట్టి we are celebrating the World Consumer Day 15th మార్చ్కి seminar hall జిల్లా పరిషత్ విశాఖపట్నం ప్రాంగణంలో మధ్యాహ్నం 3 గంటల నుంచి ఈవినింగ్ 7:30 వరకు కంప్లీట్ నేషనల్ మీట్తో పాటు ట్రైనింగ్ సెషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో ఎవరైనా ఫ్రీ ఆఫ్ కాస్ట్గా పార్టిసిపేట్ చేసుకోవచ్చు. We request the people of Visakhapatnam to come forward, register themself. Registration fees ఏం ఉండదు. కంప్లీట్ ప్రోగ్రామ్ వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎంజాయ్ చేసుకోవచ్చు. అక్కడ హైటీతో పాటు వాళ్ళ కోసం డిన్నర్ కూడా ఉంటుంది. And all departments like civil supplies, legal metrology, food control, తర్వాత Drug control, FSSAI, GST, all departments వాళ్ళు వాళ్ళ మెయిన్ పర్సన్స్కి పంపించి వాళ్ళ ద్వారా స్టాల్ కూడా పెట్టడం జరుగుతుంది. కి మీరు కల్తీ ప్రాబ్లం ఉంది అయితే వాళ్ళకి ఎలా చెక్ చేసుకోవచ్చు, సేమ్ టైంలో మెజర్మెంట్ పరంగా ఏదైనా ప్రాబ్లం ఉంది ఆ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా స్టాల్ పెట్టడం జరుగుతుంది. FSSAI వాళ్ళు స్టాల్ పెడతారు, హిందుస్థాన్ పెట్రోలియం వాళ్ళు స్టాల్ పెడతారు కి మీరు పెట్రోల్లో వెయిట్ పరంగా కానీ పెట్రోల్లో మిక్సింగ్ ఉంది ఇది ఏ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఇండియన్ గ్యాస్ వాళ్ళు స్టాల్ పెడతారు కి గ్యాస్ మీరు తీసుకున్నప్పుడు ఏ విధంగా జాగ్రత్త పడాలి. సో ఆల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్తో సహా వాళ్ళ సపోర్ట్తో మన 15th మార్చ్కి వరల్డ్ కన్జ్యూమర్ డే సెలబ్రేషన్ ఒక నేషనల్ మీట్తో పాటు మన సెమినార్ హాల్ జిల్లా పరిషత్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ కార్యక్రమంలో విశాఖపట్నం నుంచి ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎవరైనా పార్టిసిపేట్ చేసుకోవచ్చు. అలాంటి ఏం రిజిస్ట్రేషన్ ఫీజు ఉండదు. వాళ్ళకి welcome కిట్తో పాటు హై టీ అండ్ డిన్నర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ the best part, మంచి ట్రైనింగ్. యాజ్ ఏ వినియోగదారు మీకు రైట్స్ ఉన్నాయి, ప్రాబ్లం వస్తే ఏ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేయాలి, ఎవరి దగ్గర వెళ్ళాలి, అది మనకి తెలీదు కాబట్టి అన్ని చోట్ల మోసం జరుగుతుంది. ఆ రోజు వచ్చిన వాళ్ళకి ఈ విషయం అన్నీ తెలుస్తుంది. బట్ ఒక్క 4 అవర్స్ ఇంపార్టెంట్ టైం వాళ్ళ లైఫ్లో స్పెండ్ చేయాలి అక్కడ. ఈ కార్యక్రమంలో 12 స్టేట్స్ నుంచి మా మెంబర్స్ వస్తున్నారు పార్టిసిపేట్ చేయడానికి. తమిళనాడు, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, తర్వాత ఒడిశా, వెస్ట్ బెంగాల్, ఆంధ్ర మనకి అలాగే ఉంది. తెలంగాణ నుంచి ఆల్రెడీ 2 మెంబర్స్ వచ్చారు. మన నేషనల్ ఉంది రీచింగ్. సో మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ప్రోగ్రాంలో అందరూ రండి, మీ రైట్స్ కోసం మీరు తెలుసుకోండి. And then only you can protect your rights. Once again I request the people of Visakhapatnam to come forward, register yourself free of cost, enjoy the meeting and know about your rights. Thank you.
విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అందరికీ వారికి కావాల్సిన సహాయాన్ని చేస్తున్నారు. ఈ వరల్డ్ కన్జ్యూమర్ డే మార్చ్ 15కి అందరూ కన్జ్యూమర్స్ అందరూ వాళ్ళకున్న రైట్స్ అన్నీ తెలుసుకోవాలి. తర్వాత కన్జ్యూమర్ యాక్ట్ 1986లో వస్తే తర్వాత 2019లో దాన్ని ఇంకా విస్తృతం చేసి అందులో లేని కొన్ని వస్తువులు కూడా చేర్చి విస్తృతంగా నిర్వచించారు ఆ యాక్ట్ని. ఈ విషయాలు అందరికీ తెలియాలి. ప్రతి కన్జ్యూమర్కి వాళ్ళకున్న రైట్స్ తెలుసుకోవాలి. ఆ తెలుసుకుని ఇలా ఈ వరల్డ్ కన్జ్యూమర్ డే పరంగా ఇలాగా వచ్చినప్పుడు ఇవన్నీ తెలుసుకోవడానికి అందరికీ అవకాశం కలుగుతుంది. ఇలా ఇటువంటి సందర్భాల్లో అందరూ తెలుసుకుంటారు. తెలియని వాళ్ళు కూడా వాళ్ళకున్న హక్కులు అన్నీ తెలుసుకుంటారు. తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ జరుపుతున్నారు. మన వికాస్ పాండే గారు కూడా అన్ని విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు మన దేశమంతా, రాష్ట్రంలో.